Silence.
Silence అంటే నోరు మూసుకునుండే సైలెన్స్ కాదు. సైలెన్స్ లేదా నిశ్శబ్దం అంటే ఏమిటంటే, ఒకరు దీన్ని చేయలేరు, ఒకరు దీనిగా అవ్వచ్చు. ఇప్పుడు మీరు చెబుతున్న విషయాలను అందులో సగం పదాలనే ఉపయోగించి చెప్పగలరేమో చూడండి. ఉన్నట్టుండి మీరు ప్రతి విషయం గురించి చాలా ఎరుకతో ఉంటారు. గాలి తనదైన శబ్దం చేస్తుంది, అలాగే నీరు కూడా, భూమి కూడా చేస్తుంది, వాస్తవానికి ఆకాశం కూడా చేస్తుంది. ఖగోళ వస్తువులన్నీ తమ స్వంత శబ్దాలను చేస్తున్నాయి. బాధను గురించిన శబ్దాలున్నాయి, సుఖాన్ని గురించిన శబ్దాలున్నాయి, వ్యాకులతకు సంబంధించిన శబ్దాలున్నాయి, ఆనందానికి సంబంధించిన శబ్దాలున్నాయి.
For everything there is a sound.
ప్రతిదానికి ఒక ధ్వనుంది. మానవ జీవితంలో కూడా ఇది వాస్తవమే. జీవనానికి సంబంధించిన శబ్దాలున్నాయి, అలాగే మరణానికి సంబంధించిన శబ్దాలున్నాయి, అలాగే ఆఖరికి నిశ్శబ్దానికి సంబంధించిన శబ్దాలు కూడా.
So
కాబట్టి సంక్లిష్టమైన ఈ శబ్దాల సమ్మేళనం, వివిధ రకాల ధ్వనులు విభిన్నమైన తలంపులను సృష్టిస్తుంది, వేరువేరు స్థాయిల నిర్బంధతను సృష్టిస్తుంది, వేరువేరు స్థాయిల బంధనాలను సృష్టిస్తుంది, అలాగే బంధనాల్లో చిక్కుకుపోయే వేరువేరు అవకాశాలను సృష్టిస్తుంది. వీటన్నింటి మధ్యలో ఒకరు నిశ్శబ్దంగా అవటానికి ఎంచుకునేది ఎందుకంటే,
silence,
నిశ్శబ్దం అనేది మీకు మీరు జీవాన్ని నిరాకరించే మార్గం కాదు.
life,
అది మిమ్మల్ని మీరు మాట్లాడనీయకుండా చేసుకోవడం గురించి కూడా కాదు. నిశ్శబ్దం అనేది నిర్బంధత నుండి చైతన్యం వైపుకి వెళ్లడం గురించి.
all
అన్ని శబ్దాలు కూడా వేరువేరు రూపాలను ఇంకా నిర్బంధత యొక్క వేర్వేరు పార్శ్వాలను సూచిస్తాయి. ఒకరు చైతన్యంగా అవడానికి నిశ్చయించుకున్నప్పుడు ఈ ఉనికిలోని నిర్బంధ స్వభావంలో చిక్కుకుపోకుండా ఉండడానికి అతను సహజంగానే నిశ్శబ్దంగా అవడాన్ని ఎంచుకుంటాడు.
Silence.
నిశ్శబ్దం అంటే నోరు మూసుకునుండే శబ్దం కాదు, చెవులు మూసుకునుండే నిశ్శబ్దం కాదు.
You
నిశ్శబ్దంలో మీరు పాడవచ్చు, నిశ్శబ్దంలో మీరు డ్యాన్స్ చేయవచ్చు, ఆఖరికి నిశ్శబ్దంలో మీరు మాట్లాడవచ్చు, అలాగే నిశ్శబ్దంలో మీరు అరవ్వచ్చు కూడా. కానీ ప్రయత్నించకండి. అంటే దానర్థం అందరూ నిశ్శబ్దంగా ఉన్నప్పుడు అరవడం కాదు. నిశ్శబ్దంలో అరవడం అంటే అది కాదు. ఎందుకంటే శబ్దం అనేది ఉపరితలానికి సంబంధించింది. నిశ్శబ్దం ఉండేది అంతర్గత కేంద్రం దగ్గర. కేవలం ఉపరితలం మాత్రమే శబ్దాన్ని చేస్తుంది. ఇప్పుడు ఈ నీరు ఉపరితలాన ఉండి శబ్దం చేస్తుంది, కానీ బాగా లోతులో శబ్దం ఉండదు. జీవం విషయంలో కూడా అదే వాస్తవం. ఉపరితలం మీద అది ఎంతో సంక్లిష్టమైన శబ్దాల వల, శబ్దాల సంక్లిష్టమైన అల్లిక జరుగుతూ ఉంది.
it is
కానీ అంతర్గత కేంద్రంలో శబ్దం ఉండదు. ఇంగ్లీష్ భాషలో శబ్దం లేకపోవడాన్ని సూచించడానికి ఏ పదమూ లేదు.
we call it
దాన్ని మనం నిశ్శబ్దం అంటాం. అంటే శబ్దం లేకపోవడం అన్నమాట.
total
అసలు శబ్దమే లేకపోవడం. శబ్దం లేకపోవడం అంటే
absence of
ప్రకంపన లేకపోవడం. ప్రకంపన లేకపోవడం అంటే జీవం లేకపోవడం.
absence
జీవం లేకపోవడం అంటే సృష్టి లేకపోవడం. సృష్టి లేకపోవడం అంటే సృష్టికర్త కూడా లేకపోవడం.
So
కాబట్టి ఇది సృష్టికి ఇంకా సృష్టికర్తకి అతీతమైన ఒక చోటు. ఇది జీవన్మరణాలకి అతీతమైన ఒక పార్శ్వం. దాన్నే సైలెన్స్ లేదా నిశ్శబ్దం అంటారు. ఒకరు నిశ్శబ్దాన్ని చేయలేరు, ఒకరు దీనిగా అవ్వగలరు. సాధారణంగా దీన్ని నిర్వచించడానికి రెండు పదాలను వాడతారు. ఒకటి మౌనం, అంటే మీరు నిశ్శబ్దాన్ని అభ్యాసం చేస్తున్నారు, మీరు నిశ్శబ్దంగా అవలేదు. మీరు నోరు మూసుకుని మౌనంలో ఉంటారు. ఇది నిశ్శబ్దం కాదు. మౌనం అంటే మీరు నిశ్శబ్దాన్ని అభ్యాసం చేస్తున్నారు. మీరు దేన్నైనా అభ్యాసం చేస్తున్నారు అంటే స్పష్టంగా మీరు అది కాదనే కదా. మీరు ఒక జీవమా, లేదంటే మీరు జీవాన్ని అభ్యాసం చేస్తున్నారా? మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు ఒక జీవమా, లేదంటే మీరు జీవాన్ని అభ్యాసం చేస్తున్నారా? అభ్యాసం చేస్తున్నారా? మీరు ఒక జీవం. బహుశా అభ్యాసం అంత బాగా చేయలేదేమో, కానీ మీరు ఒక జీవం. అదేవిధంగా నిశ్శబ్దాన్ని అభ్యాసం చేయడానికి ఇంకా నిశ్శబ్దంగా అవడానికి మధ్య వ్యత్యాసం ఉంది. నిశ్శబ్దాన్ని అభ్యాసం చేయడం అనేది ఒక పరిమితిని విధించటంగా మొదలవుతుంది. కానీ నెమ్మదిగా ఒకరు నిశ్శబ్దాన్ని అభ్యాసం చేసే కొద్దీ తానే నిశ్శబ్దంగా అయిపోవచ్చు. ఆ అవకాశం ఉంది. ఒకరు తీక్షణమైన పని చేస్తున్నప్పుడు నిశ్శబ్దంగా అవ్వచ్చు. కానీ ఎవరూ కూడా ఎప్పటికీ అదే తీక్షణతతో పనిచేస్తూ ఉండలేరు. తీక్షణమైన పనులు చేసే క్షణాలు కేవలం కొన్ని క్షణాలు మాత్రమే. ఎవరూ అలానే కొనసాగించలేరు. మీరు అలసిపోతారు. దాన్ని మీరు కేవలం నిష్క్రియా విధానంలో సాధిస్తేనే దాన్ని కొనసాగించే అవకాశం ఉంటుంది. ఏదైనా కేవలం తీక్షణమైన పనిలో మాత్రమే సాధ్యమైతే దానిని కొనసాగించటం సాధ్యపడదు.
In
పారవస్యంతో పాడుతున్నప్పుడు ఒక తీక్షణమైన క్షణంలో ఒకరు నిశ్శబ్దం యొక్క రుచిని కొద్దిగా చూసే అవకాశం ఉంది. కానీ అలా ఎంతసేపు కొనసాగించగలరు? మీ గొంతు చిరిగిపోతుంది. ఇంకా మీ చుట్టుపక్కల వాళ్ళు మిమ్మల్ని చంపేస్తారు. అలా జరిగే అవకాశం ఉంది. కాబట్టి నిశ్శబ్దంలోకి రావడం లేదా నిశ్శబ్దంగా అవడం అనే ఈ సంభావ్యత అంటే నిశ్చలంగా అవడం అని కూడా, పూర్తిగా నిశ్చలంగా అవడం.
To become utterly still.
నిశ్చలత్వాన్ని ఎన్నో విధాలుగా సాధించొచ్చు. మీరు ఒక పామును చూస్తే అది నిశ్చలంగా ఉంటుంది. మీరు కనుక వేటాడే ఒక పులిని చూస్తే అది పూర్తి నిశ్చలంగా ఉంటుంది, సిద్ధంగా ఉంటుంది, కానీ నిశ్చలంగా ఉంటుంది. ఇవన్నీ మనుగడ కోసం అవి అభ్యాసం చేసే నిశ్చలతలోని రకరకాల పార్శ్వాలు. ఒక పాము ఎక్కువగా కదిలితే అది చంపబడుతుంది. ఒక పులికి నిశ్చలంగా ఉండటం ఎలాగో తెలియకపోతే దానికి ఆహారం ఎప్పటికీ దొరకదు. ఇవన్నీ మనుగడ కోసం చేసే పనులు.
మనిషి విషయంలో మనుగడ కోసం అతను పనులు చేస్తూ ఉండాలి. కేవలం తన దృష్టి మనుగడకి అతీతమైన దాని మీద పడినప్పుడు మాత్రమే
When is survival, then he will
అతను నిశ్చలత గురించి ఆలోచిస్తాడు. అప్పుడు అతను అర్థం చేసుకుంటాడు.
understand,
తనను తాను గమనించే కొద్దీ, అతను తనలోని నిర్బంధతల సంక్లిష్టతని గమనించే కొద్దీ అతనికి అర్థమవుతుంది, దాన్ని పరిష్కరించడానికున్న ఒకే ఒక్క మార్గం నిశ్చలంగా అవడమే అని.
as he notices
ఈ శరీరానికి శిక్షణ ఇవ్వడం, ఈ మనసుకి శిక్షణ ఇవ్వడం నిశ్చలంగా మారేందుకే అని. దానికి కొంత కృషి అవసరం. ఒకరు గనుక ఊరికే పారవశ్యంలో నిండిపోతే అతను నిశ్చలంగా అవుతాడు. కానీ అలా కాకపోతే కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. అంచెలంచెలుగా ఈ శరీరాన్ని సంపూర్ణ నిశ్చలతకు తేవడానికి కృషి చేయాల్సి ఉంటుంది. చాలామంది తమ శరీరాన్ని ఒకచోట ఉంచలేరు, కొద్దిసేపు కూడా ఉంచలేరు. వాళ్ళు ఎప్పుడూ కదలికే. ఇలా అంటూ ఉంటారు, మనిషి అనారోగ్యం పాలయ్యేది కేవలం తనకి నిశ్చలంగా ఉండటం ఎలాగో తెలీదు. ఎందుకంటే నిశ్చలతలో మీరు ఈ సృష్టికి అతీతమైన ఒక పార్శ్వంతో స్పర్శలో ఉంటారు. ఒకసారి ఒకరు దానితో స్పర్శలో ఉంటే ఇక అనారోగ్యం అనేది ఉండదు. నేను ఇక్కడ కూర్చుని ఉంటే ఒకవేళ ఈ శరీరం కుళ్ళిపోయి పడిపోయినా సరే అనారోగ్యం అనేది ఉండదు. అదలా ఉంటుంది. ఎందుకంటే నిజానికి ఎవరైనా సంపూర్ణంగా నిశ్చలత్వాన్ని సాధిస్తే అప్పుడు అతను శరీరానికి అంటిపెట్టుకుని ఉండలేకపోవచ్చు. తను ఈ శరీరం యొక్క పనితీరుని, అది చేసే జిత్తులను తెలుసుకుంటే తప్ప. అయితే మరి నేను నిశ్చలంగా ఎందుకవ్వాలి? నా శరీరాన్ని కోల్పోతానా అంటే ఎలాగో మీరు మీ శరీరాన్ని కోల్పోతారు. శరీరాన్ని కోల్పోవలసిన సమయం వచ్చినప్పుడు మీరు దాన్ని హుందాగా కోల్పోవాలి అనుకుంటే అప్పుడు మీరు కనీసం కొద్దిపాటి నిశ్చలతను తెలుసుకుని ఉండాలి. మీరు ఈ వస్త్రాన్ని కింద పెట్టిన విధంగా మీరు మీ శరీరాన్ని కింద వదిలేయాలి అనుకుంటే, అంతే తేలిగ్గా అంతే హుందాగా వదిలేయాలి అనుకుంటే అప్పుడు మీలో కొంత నిశ్చలత ఉండటం అవసరం. లేదంటే మిమ్మల్ని ఇంకా మీ శరీరాన్ని చీల్చి వేరు చెయ్యాలి. అది ఒక అసహ్యకరమైన పని.
మీరు మీ శరీరం నుండి చీల్చివేయబడుతున్నప్పుడు అలా చేయడం ఒక అసహ్యకరమైన ఇంకా బాధాకరమైన విషయం. మీరు దాన్ని ఇలా కింద పెట్టగలిగితే తప్ప
There's no
జీవితంలో అందం ఉండదు.
So if
కాబట్టి ఒకరు ఆ హుందాతనాన్ని పొందాలి అనుకుంటే కనీసం ఓ కొద్దిపాటి నిశ్చలత మీ జీవితంలోకి రావాలి. ఇది జరగాలి అంటే మీ జీవితంలోకి ఒక స్థాయి నిశ్శబ్దం రావాలి. ప్రస్తుతం అది రాకపోతున్నట్లయితే కనీసం కొద్దిపాటి మౌనాన్ని అభ్యాసం చేయండి.
at least practicing a little bit of maun.
ప్రస్తుతం మీరు ఒక గంటకి 1573 పదాలను పలుకుతున్నట్లయితే ఎన్ని పదాలమ్మా? ఒక నిమిషంలో మీరు ఎన్ని పదాలను మాట్లాడతారు? 1573. మీరు అన్ని పలుకుతారా? నేను అది అసాధ్యం అనుకున్నా. సరే, మిమ్మల్ని నమ్ముతాను. సరే, మీరు ఎన్ని పదాలు పలుకుతున్నారో మీరు ప్రస్తుతం చెబుతున్న అవే విషయాలను అందులో సగం పదాలతోనే చెప్పగలరేమో చూడండి. ఉన్నట్టుండి మీరు ప్రతి విషయం గురించి చాలా ఎరుకతో ఉంటారు.
Conscious of everything. Right
ప్రస్తుతం నోటి విరోచనాలవుతున్నాయి. 1573 పదాలంటే అవి విరోచనాలే మరి.
now,
ఇప్పుడు మీరు సగం పదాలను తగ్గించి అదే విషయాన్ని చెప్పాలి అంటే ఇప్పుడు మీరు చాలా ఎరుకతో ఉండాలి. లేదంటే మీరు దాన్ని చెప్పలేరు. రేపు ఒక్కరోజు దీన్ని ప్రయత్నించి చూడండి. ఒక గంటలో సాధారణంగా మీరు ఎన్ని పదాలను పలుకుతారో దాన్ని సగం చెయ్యండి. మీ పనిని తగ్గించకండి. అవే విషయాలను చెప్పండి, కానీ సగం పదాలతో. ప్రపంచం అంతటికీ ఎంత అద్భుతంగా అనిపిస్తుందో తెలుసా? రేపు కనుక ప్రతి ఒక్కరూ ఇది చేస్తే ప్రపంచం ఒక అద్భుతమైన ప్రదేశం అవుతుంది. ఎన్నో కాపురాలు నిలబడతాయి.